టెస్ట్లు మిగిలినవి బాగానే ఉన్నాయా? క్లీనింగ్గా ఉంటుందా హాస్పిటల్? పర్లేదు. ఏం పని ఏమైంది?
బీపీ వచ్చింది. బీపీ వచ్చి కాలు చేయలేము.
స్ట్రోక్ పడిపోయా, స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్? అది
బాగా
ఇక్కడ బాగానే చూస్తుంది.
బాగా
ఎన్ని రోజులైంది వచ్చి?
మూడు రోజులు
మరి కొంచెం బెటర్ అవుతుందా?
లేకుంటే.
అవుతుంది, టైం పడుతుంది, ఎక్సర్సైజ్ చేయాలి. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
అది
స్ట్రోక్ యూనిట్ అమ్మా ఇది.
No sir, it's main medical ward sir.
ఆహా, అంత స్ట్రోక్ పేషెంట్స్ ఉన్నారా?
Yeah, main patients.
ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు?
బాగానే ఉంది.
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని బాగానే చూస్తున్నారు. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
పాము కరిచింది సార్.
పాము కరిసింది. ట్రీట్మెంట్ పాలివెనం బాగా దొరుకుతుందా ఇక్కడ మీకు?
Yes sir. Yes, we are giving sir.
Enough. ఎన్ని కేసులు వస్తాయి సుమారుగా?
Per day around ten to fifteen cases will see sir.
ఇది స్నేక్ బైట్సా?
Yes sir.
ప్రతిరోజు పది వస్తాయా?
Yes sir.
ఈ ర్యాట్ పాయిజనింగ్ ఎన్ని వస్తాయి
Ten ten cases sir.
Daily?
No sir, all poison cases around ten cases will get daily ten.
Daily case. ఎక్కువ ఆల్కహాల్ ఉంటాయా? అమ్మా ఎందుకు ఏంటి ఇక్కడ?
First kid అండి. First kid.
ఫస్కెళ్ళ ఇది హెపటైటిస్ ఏనా?
Yes sir, looking like that.
ఏనా?
No sir, not hepatitis sir. It's like alcohol liver disease.
Alcohol మందు తాగుతున్నావా? బాగా ఎక్కువ తాగుతున్నావా? తాగకపోతే మరి ఎట్లా ఎట్లా వీటిలో వీళ్ళకి రిహాబ్ ఏం లేవు, కౌన్సిలింగ్.
We don't have it.
Liver పాడైపోతుందమ్మా ఎన్ని అంతంత తాగితే.
Yes sir.
నువ్వే పని మీద
కాళ్ళు సార్.
ఆల్క మందు అవుతావా? ఆ లివర్ పాడైతేనే ఎన్ని అవుతాయి, మందు తగ్గించు.